దౌలతాబాద్ పట్టణంలో నవరాత్రి ఉత్సవాలను పురస్కరించుకొని నిర్వాహకులతో గజ్వేల్ ఏసీపీ పురుషోత్తం సమావేశాన్ని నిర్వహించారు. శాంతి భద్రతలకు విఘాతం కలిగించవద్దని గజ్వేల్ ఏసీపీ పురుషోత్తం పేర్కొన్నారు. సిద్దిపేట జిల్లా దౌలతాబాద్ పట్టణంలో నవరాత్రి ఉత్సవాలను పురస్కరించుకొని నిర్వాహకులతో ప్రత్యేక సమావేశం నిర్వహించారు. రాబోయే వినాయక నవరాత్రి ఉత్సవాలను శాంతియుత వాతావరణంలో జరుపుకోవాలన్నారు. వినాయక మండపాలను ఏర్పాటు చేసే నిర్వాహకులు ముందుగానే అనుమతి పొందాలని సూచించారు. ఇతరులకు ఇబ్బందులు కలిగించే ప్రదేశాల్లో వినాయకులను ఏర్పాటు చేసి ఇబ్బందులకు గురి కావద్దని ఆన్లైన్లో మండపాల ఏర్పాటు కోసం దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. మండపాల ఏర్పాటు నుండి నిమజ్జనం కార్యక్రమం వరకు ప్రతి నిర్వాహకుడు బాధ్యతగా ఉండడంతో పాటు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా సహకరించాలన్నారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ సుజాత, ఎంపీడీఓ వెంకటలక్ష్మి, తోగుట సిఐ లతీఫ్, దౌలతాబాద్ ఎస్ఐ శ్రీరామ్ తదితరులు పాల్గొన్నారు.
అనిపిస్తుంది. ఇప్పుడు ఎంపీటీసీ గారు వేణు గారు మాట్లాడినప్పుడు కానీ వీరు మాట్లాడినప్పుడు కానీ పండుగ ఇంకా ఎప్పుడు వస్తుందా, డీజే ఎప్పుడు పెట్టుకొని ఎగురుదామా అన్నట్టున్నారు. రియల్లీ హ్యాపీ అనిపిస్తుంది. అంతా యంగ్ ఉన్నారు ఇక్కడ. ఏ ఊరికైనా ఏ దేశానికైనా యువత అనేది చాలా ఇంపార్టెంట్. మనము స్వాతంత్రోద్యమంలో కూడా ఈ యొక్క గణేష్ పండుగని జాతి అంతా ఒక్కతాటిపై నడవడానికి అని చెప్పి మన ఫ్రీడమ్ ఫైటర్స్ అయినటువంటి బాల గంగాధర్ తిలక్ గారు ఇటువంటి పండుగలను మనకు 9 days 10 days British వారికి వ్యతిరేకంగా మన ప్రజలందరూ యూనిటీగా ఉండడానికి, కలిసి ఐకమత్యంగా ఉండడానికి అని చెప్పి అప్పటి నుండి నిర్వహిస్తున్నారు. ఇది డే బై డే మనం చూస్తున్నాం. చాలా చక్కగా పెద్ద ఎత్తున మనం ప్రతి సంవత్సరం జరుపుకుంటున్నాం. ఈ యొక్క పండుగ మనందరము మన ఏ కులస్తులతోటైనా ఏ మతస్థులతోటైనా కలుపుకొని చక్కగా చేసుకోవడానికి మనం దీన్ని ఒక అవకాశంగా తీసుకొని అందరినీ కలుపుకోపోవాలి. అలాగే మీరు ఈసారి లాస్ట్ టైం అయితే 110 ఐడల్స్ పెట్టినట్టుగా గణేష్ మండలి పెట్టినట్టుగా ఎస్ఐ గారు చెప్తున్నారు. ఈసారి కూడా మీరు ఎక్కడెక్కడ పెడుతున్నారో పోలీసు వారికి దయచేసి అందరూ ఇంటిమేషన్ ఇవ్వాలి.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్.
జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన నెంబర్ 9849213754 మరియు 9618034138.